పిఠాపురంలో ప్రచారంలో పాల్గొంటున్నారు. మరి ఇవాళ చివరి రోజు ఏం జరగబోతోంది? చివరి రోజు బాబాయ్ తరపున ప్రచారం నిర్వహించడానికి రామ్ చరణ్ ఆయన తల్లితో కలిసి రాబోతున్నట్టుగా తెలుస్తోంది. ఆయన రాజమండ్రి ఎయిర్పోర్ట్కు చేరుకుని రాజమండ్రి నుంచి నేరుగా పిఠాపురంకి వెళ్ళి పిఠాపురం కుక్కుటేశ్వర స్వామి ఆలయంలో పూజలు చేసి ఆ తర్వాత బాబాయ్ గెలుపు కోసం రామ్ చరణ్ తేజ్ ప్రచారంలో పాల్గొంటారు. సాయంత్రం 6 గంటల వరకు మాత్రమే ప్రచార పర్వానికి ఇంకా సమయం ఉంది. 6 గంటల తర్వాత మొత్తం ప్రచార పర్వం ముగిసిపోతుంది. 2024 ఎన్నికలకి ప్రచార పర్వం ఈరోజు సాయంత్రం 6 గంటలతో ముగిసిపోతున్న నేపథ్యంలో ఆ రాజకీయ నాయకులందరూ కూడా చివరి రోజు ప్రచారానికి విస్తృత ఏర్పాట్లు చేశారు. పిఠాపురం నియోజకవర్గంలో పవన్ కళ్యాణ్ కూడా విస్తృతంగా ఆయన పాల్గొబోతున్నారు. పవన్ కళ్యాణ్ గెలుపు కోసం పవన్ కళ్యాణ్కు మద్దతుగా రామ్ చరణ్ తేజ్ ఈరోజు పిఠాపురంకి రాబోతున్నారు. న్యూస్ ఏపీలో పిఠాపురం నియోజకవర్గం ఇప్పుడు హాట్ సీట్. అక్కడ నుంచి పవన్ కళ్యాణ్ పోటీ చేస్తున్నారు. వైసీపీ కూడా ఆ నియోజకవర్గాన్ని చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. పవన్ కళ్యాణ్ గెలుపు కోసం మెగా ఫ్యామిలీ అంతా కూడా పిఠాపురంకి కదిలొస్తోంది. ఏపీలో ఇప్పుడు అందుకే పిఠాపురం హాట్ సీట్గా మారింది. ఎన్నికల ప్రచారం చివరి రోజు పిఠాపురం నియోజకవర్గంలో ఏం జరగబోతోందో చూద్దాం. పవన్ కళ్యాణ్ పోటీ చేస్తున్న నియోజకవర్గం కాబట్టి పిఠాపురంపై అందరి ఫోకస్ ఉంది. చివరి రోజు పిఠాపురంలో ప్రచారం హోరెత్తబోతోంది. పిఠాపురంలోనే ఇటు ముఖ్యమంత్రి జగన్ కూడా చివరి రోజు ప్రచారం నిర్వహించబోతున్నారు. జగన్ కూడా పిఠాపురంలోనే లాస్ట్ పంచ్ ఇవ్వబోతున్నారు. మరోవైపు పవన్ కళ్యాణ్కు మద్దతుగా పిఠాపురంకి రామ్ చరణ్ రాబోతున్నారు. తల్లి సురేఖతో కలిసి పిఠాపురంలో రామ్ చరణ్ ప్రచారంలో పాల్గొబోతున్నారు. హైదరాబాద్ నుంచి రాజమండ్రి ఎయిర్పోర్ట్కు ఫ్లైట్లో చేరుకుంటారు. అక్కడ నుంచి రోడ్డు మార్గంలో పిఠాపురానికి రామ్ చరణ్, తల్లి సురేఖ ఇద్దరు కూడా చేరుకుంటారు. అక్కడ స్థానిక కుక్కుటేశ్వర స్వామి దేవస్థానంలో ప్రత్యేక పూజల్లో పాల్గొంటారు రామ్ చరణ్. ఇప్పటికే పవన్ కళ్యాణ్కు మెగా ఫ్యామిలీ పూర్తి మద్దతును ప్రకటించింది. మెగా కాంపౌండ్ మద్దతు పవన్ కళ్యాణ్కు ఉంది. పవన్ కళ్యాణ్ గెలిపించాలి అంటూ చిరంజీవి వీడియో రిలీజ్ చేశారు. పవన్ కళ్యాణ్ పార్టీ కోసం ఫండ్ కూడా ఇచ్చారు 5 కోట్ల రూపాయలు. ఇటు పిఠాపురంలో పవన్ కోసం ప్రచారంలో పాల్గొన్నారు నాగబాబు దంపతులు. వరుణ్ తేజ్, సాయిధరమ్ తేజ్, వైష్ణవ్ తేజ్ కూడా ప్రచారంలో పాల్గొన్నారు. బాబాయ్ గెలుపు కోసం ప్రయత్నం చేశారు. ఇటు ఇవాళ చివరి రోజు బాబాయ్ తరపున అబ్బాయి ప్రచారం చేస్తారా లేదనే ఉత్కంఠ ఇప్పటి వరకు కనిపించింది. ఇప్పటికే చిరంజీవి ఒక వీడియోను కూడా రిలీజ్ చేశారు, పవన్ కళ్యాణ్ గెలిపించాలి అని. ఆ తల్లి కూడా ఎంతో బాధపడుతుంది, పవన్ కళ్యాణ్ మాటలు పడుతున్నారు, పవన్ కళ్యాణ్ లాంటి వ్యక్తి రాజకీయాల్లో ఉండాలి, పవన్ కళ్యాణ్ ప్రజాసేవకే పూర్తిగా తన జీవితాన్ని కేటాయిస్తున్నారు, సినిమాల కంటే పవన్ కళ్యాణ్కు రాజకీయాలంటేనే ఇష్టం, ప్రజాసేవ అంటేనే ఇష్టం అంటూ చిరంజీవి ఒక వీడియో రిలీజ్ చేశారు. మరి ఈరోజు బాబాయ్ తరపున ప్రచారం నిర్వహించడానికి రామ్ చరణ్ రాబోతున్నారు పిఠాపురానికి. ఇటు జగన్ కూడా పిఠాపురంలోనే ఆఖరి రోజు ప్రచారంలో పాల్గొనబోతూ ఉండటంతో మరింత చర్చనీయాంశంగా మారింది పిఠాపురం నియోజకవర్గం. మా ప్రతినిధి ప్రకాష్తో మాట్లాడదాం. ప్రకాష్, రాష్ట్రంలో 175 నియోజకవర్గాల్లో